ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని ఆశా కన్వెన్షన్లో మంగళవారం సాయంత్రం జరుగుతున్న 3 రోజుల అంతర్జాతీయ ఆలయ కన్వెన్షన్ ఎక్స్పోలో రెండో రోజు సాయంత్రం అదనపు ఈవో 35 నిమిషాల పాటు TTD చరిత్ర, పాలన, శ్రీవారి దర్శన నిర్వహణ, భక్తులకు అందిస్తున్న సౌకర్యాలు, ఉద్యోగులు, సిబ్బంది, TTD ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న వివిధ సంస్థలు, ట్రస్టులు, ఇతర సేవల గురించి పూర్తి సమాచారాన్ని అందించారు. TTD అందిస్తున్న సేవలపై చూపరులను, ఆహ్వానితులను ఆకట్టుకుంది. తిరుమలకు సంవత్సరంలో సగటున 2.50 కోట్ల భక్తులు వస్తున్నారని తెలిపారు. TTDలో 66 శాఖల ద్వారా భక్తులకు విస్తృతంగా సేవలు అందిస్తున్నట్టుగా తెలియజేశారు. సరాసరి రోజుకు 70,000 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుంటారు. భక్తులకు నిరంతరం అన్నప్రసాదాలు, పారిశుద్ధ్య సౌకర్యాలు తదితర సేవలు అందిస్తున్నారు. తిరుమలలో భక్తులు వేచి ఉండేందుకు 63 వెయిటింగ్ కంపార్ట్మెంట్లు, చక్కగా రూపొందించబడిన క్యూ లైన్ వ్యవస్థ, రోజులో ఎక్కువ శాతం సాధారణ భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు సమయం కేటాయిస్తూ ఉన్నారు. భక్తులకు సాధారణ దర్శన సమయం దాదాపు 12 గంటలు, శనివారాలు మరియు ఆదివారాలు 17 గంటలకు పైగా ఉంటుంది. భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం, రోజువారీ భక్తులు సంఖ్య ఆధారంగా దర్శన ప్రణాళికలు మారుతూ ఉంటాయి. సుమారు 60,000 మంది యాత్రికులకు వసతి కల్పించే 7,600 గదులు, 5 పిఎస్సిలు ఉన్నాయి. తిరుమలలో ప్రతిరోజు సగటున 80,000 మంది భక్తులకు అన్నప్రసాదం అందిస్తున్నాం. భక్తులకు అన్నప్రసాదాలు అందించేందుకు 3 వంటశాలలు, ప్రతిరోజు 3.5 లక్షల లడ్డూ ప్రసాదాలు అందుబాటులో ఉంచబడతాయి. శ్రీవారి దర్శనం, వసతి, అన్నప్రసాదాలు, పారిశుద్ధ్య సేవలు అందించడమే కాకుండా వివిధ ధార్మిక, సామాజిక సంక్షేమ కార్యకలాపాలను కూడా TTD నిర్వహిస్తుందని అదనపు ఈవో వివరించారు. TTD కేవలం ఆలయ పరిపాలనకే పరిమితం కాకుండా విస్తృత సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తోంది అని తెలియజేశారు. దేశవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని విస్తృతంగా తీసుకువెళ్లేందుకు అన్నమాచార్య, దాస సాహిత్యం, ఆళ్వార్ దివ్య ప్రబంధం, హిందూ ధర్మ ప్రచార మరియు ఇతర ప్రాజెక్టుల ద్వారా ముందుకు తీసుకు వెళ్తూ ఉన్నారు. తెలుగు, తమిళం, కన్నడ మరియు హిందీ భాషలలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్, 6 భాషలలో సప్తగిరి మాసపత్రిక. అలాగే వైద్య సేవల గురించి తెలియజేస్తూ 14 ఆసుపత్రులు మరియు డిస్పెన్సరీలు, పారిశుద్ధ్యం, ప్రతిరోజు 1914 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. 207 టాయిలెట్ బ్లాకులు ఉన్నాయి. ప్రతిరోజు 90 టన్నుల వ్యర్థాల చెత్త పోగవుతూ ఉంది.
తిరుమలలో భక్తులకు ధర్మరథం ద్వారా ఉచిత రవాణా అందిస్తూ ఉన్నారు. తిరుపతి నుండి ప్రతిరోజు ఆర్టీసీ బస్సులు ద్వారా సాధారణ భక్తులు తిరుమల చేరుతూ ఉన్నారు. దాదాపు 1600 ఆర్టీసీ బస్సులు సేవలు అందిస్తూ ఉన్నాయి. ప్రత్యేక సందర్భాలలో 2400 ఆర్టీసీ బస్సులు సేవలు. అలాగే విద్యా వ్యవస్థకు సంబంధించి 35 విద్యా సంస్థలలో దాదాపు 20,000 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 61 దేవాలయాలు ఉన్నాయి. 4 గో సంరక్షణశాలలు, వేద మరియు వారసత్వ సంరక్షణతో సహా 8 ట్రస్టులు ఉన్నాయి. 7,000 మంది రెగ్యులర్ ఉద్యోగులు భక్తులకు సేవలు అందిస్తున్నారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, శ్రీవారి సేవా వాలంటీర్లు, విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సేవలు అందిస్తున్నారు. సామాజిక కార్యకలాపాలు, కుష్ఠరోగులకు ఎస్వి పేదల గృహం, వృద్ధులు, నిరాదరణకు గురైన వారికి కరుణాధామం, అనాథలకు విద్య, వసతి, భోజనంతో ఎస్వి బాలమందిరం, చెవిటి మరియు మూగ పాఠశాల, ప్రత్యేక సామర్థ్యం ఉన్న విద్యార్థుల కోసం పాలిటెక్నిక్ కళాశాల. TTD అన్ని సేవలను డిజిటలైజేషన్ ద్వారా ముందుకు సాగుతోందని, రాబోయే 2-3 సంవత్సరాలలో మరింతగా డిజిటలైజేషన్ వినియోగించి సేవలు అందిస్తామన్నారు. భక్తులకు పారదర్శక సౌకర్యాలను అందించాలనే ఉద్దేశంతో IT కార్యకలాపాలను జోడించి 100కి 100% సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని TTD ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే ఈ ప్రకటన ద్వారా తెలియజేస్తా ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.